ఏలూరు జిల్లాలోని మెడికల్ కాలేజీల వద్ద శుక్రవారం ఉదయం వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు నిరసన వ్యక్తం చేస్తున్నామని ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు అన్నారు. ఏలూరు నగరంలోని జిల్లా వైసీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా దూలం నాగేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయినప్పటికీ ఇప్పటి వరకు ఒక మెడికల్ కాలేజీ కూడా పూర్తి చేయలేకపోయిందని విమర్శించారు. శుక్రవారం జరిగే నిరసన కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
అలాగే మిగిలిన కాలేజీలు కూడా మరి దాదాపు ఈ ఐదు కాలేజీలు ప్రారంభిస్తే మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరన్నర కాలం వస్తున్నప్పటికీ ఏ ఒక్క కాలేజీని కూడా పూర్తి చేయలేనటువంటి పరిస్థితి. శంకుస్థాపన చేశాడనే విధంగా చెప్పుకుంటూ ఇంకా ఎంతకాలం ఈ బూటకు మాటలు మాట్లాడతారు, అబద్ధాలు చెప్పి ఎంతకాలం నడుపుతారు అనేది సంవత్సరన్నర కాలమైనా ఇంకా అబద్ధాలేనా? ఈ సంవత్సరన్నర కాలంలో మరి ఇక్కడ రెండో సంవత్సరం.
మరి రేపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన ఏలూరు మెడికల్ కాలేజ్ వద్ద చలో మెడికల్ కాలేజ్ అనే పేరుతో నిరసన కార్యక్రమానికి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా యువజన మరియు విద్యార్థి విభాగాలు అందరూ కూడా సమాయత్తం అవబోతున్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం అని అమరావతి అని చెప్పి మేము చేస్తామంటారు. ఏదైతే గవర్నమెంట్ కాలేజీలు కట్టాలి, ఇవన్నీ చేయాలి.
మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం వారు ఇచ్చిన పిలుపు మేరకు రేపు ప్రభుత్వ పరంగా గత ప్రభుత్వంలో శాంక్షన్ అయిన పదిహేడు మెడికల్ కాలేజీలు, అందులో కొన్ని పీపీపీ విధానంలో బయటికి ప్రైవేట్ పరం చేయడానికి నిరసిస్తూ పదిహేడు కాలేజీల ముందు శాంతియుతంగా నిరసన తెలుపుతానికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువత అలాగే స్టూడెంట్ విభాగం తరపున రేపు ఆందోళన చేపడుతుంది. దీనికి ఏలూరు జిల్లాలోని ఏడు నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున యువత, విద్యార్థులు.